Godavari electrical workers trade union ఆధ్వర్యంలో జనరల్ బాడీ సమావేశం స్థానిక విక్రమ హాల్ నందు జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా మన్యం ఎలక్ట్రికల్స్ అధినేత మన్యం నవీన్ విచ్చేసి యూనియన్ రేట్ల విషయమైన పోస్టర్ను, పాంప్లెట్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మన్యం నవీన్ మాట్లాడుతూ ప్రతి ఎలక్ట్రీషియన్ కూడా యూనియన్కు కట్టుబడి ఉండి రేట్ల విషయంలోనూ నియమ నిబంధనల విషయంలోనూ సహకరించవలసిందిగా ప్రతి ఎలక్ట్రీషియన్కు తెలియపరిచారు. ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ ఈ నెల నుంచి ప్రతి నెల 4వ తేదీన ఎలక్ట్రికల్ పనులకు సెలవు దినంగా ప్రకటించడమైందని తెలియజేశారు. తదుపరి ఎలక్ట్రీషియన్లు పని నిమిత్తం రేట్ల విషయంలో పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా కొత్త రేట్ల అమలు విధానాన్ని 2025 జనవరి నుండి ప్రారంభించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సలహాదారులు కాకి రవిబాబు, సెక్రటరీ ఆసపు శ్రీనివాస్, బుజ్జి, ట్రెజరర్ సుదర్శన్ షణ్ముగం, మాజీ treasurer Savarakota Lakshmanarao, standing committee chairman Amadalapalli Kameswararao, committee మెంబర్లు చల్లా వరప్రసాద్, నిమ్మలపూడి రవివర్మ, ఉత్తరాల సోమేశ్వరరావు, ఊర్ల శ్రీరాములు, అల్లంకి వీరభద్ర స్వామి, అధిక సంఖ్యలో ఎలక్ట్రికల్ సోదరులు పాల్గొన్నారు.
అనే కాన్సెప్ట్ తోటి గౌరవనీయులైనటువంటి శ్రీ మన్యం నవీన్ గారిని ఇది ఓపెన్ చేయవలసిందిగా కోరుచున్నాను.
పట్టుకోండి, పట్టుకోండి.
ఎలా చూడండి, ఎలా చూడండి.
సార్ కరెక్ట్గా పట్టుకోండి ఇలాగ ఒకసారి.
గోదావరి మిత్రులారా, మరి ఎన్నో ఏళ్ల నుంచి ఎలక్ట్రీషియన్ అంటే చీకటి బతుకులో ఉన్న పరిస్థితి తయారైనది. ఒక పక్క రేట్లు లేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఎందువల్లంటే ఈ రోజున కూలీవాడు కూడా ఎలక్ట్రీషియన్ పని ఒప్పుకొని ఎలక్ట్రీషియన్కి ఇచ్చే పరిస్థితి తయారైంది. ఒక తాపీ మేస్త్రి కూడా ఎలక్ట్రీషియన్ పని ఒప్పుకొని మరి అంతా అయినా చేసే పరిస్థితి తయారైంది. ఇవన్నిటికి కూడా చరమగీతం పాడటానికి మరి ఎలక్ట్రీషియన్కి ఒక రేట్ అనే విధానం లేదు. ఈ రోజుకి కూడా మాకు వినియోగదారుల నుంచి అనేకమైన ఫోన్లు వస్తూ ఉన్నాయి, అనేకమైన కంప్లైంట్లు వస్తున్నాయి. ఒక ఎలక్ట్రీషియన్ కావచ్చు, వినియోగదారుడు కావచ్చు, ఇద్దరిని శ్రేయస్సు కొరకు మేము ఒక రేటు విధానాన్ని తీసుకొచ్చి ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా రేపు జనవరి 4వ తారీఖు 1వ నెల 2025 నుండి నూతన రేట్లు అమలు చేయాలని కమిటీ తీర్మానం మరియు సభ్యుల యొక్క తీర్మానం కూడా తీసుకోవడం జరిగింది. దాని దరిమిలా ఏదైతే మేము 5 నెలల కిందట ఈ యొక్క ఎలక్ట్రికల్ సోదరులందరినీ కూడా కంట్రోల్ చేయటకు గాను మేము ప్రతి నెల స్క్వేర్ పెడుతున్నామని మేము తెలియజేశాం. ఆ స్క్వేర్ విధానంలో భాగంగా ఏదైతే ఎలక్ట్రికల్ సోదరులు మరి ముందుగా చేసిన ఎడల 3వ తారీఖున మేము పర్మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. 4వ తారీఖున ఎవరు పని చేయరాదు అని గత 2 నెలల కింద నుంచి కూడా మీడియా మిత్రులు కానీ అలాగే ప్రతి ఒక్క కాంట్రాక్టర్ కానీ ప్రతి ఒక్కరికి మేము తెలియపరచడం జరిగింది. అన్ని రకాలుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులైనటువంటి మాన్య
ఆహ్వానం మేరకు ఇవాళ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ అలాగే మా ఎలక్ట్రీషియన్ సోదరులందరికీ నమస్కారము. ఒక మంచి పరిణామం తీసుకొచ్చారు. చాలా వరకు చాలా బిల్డింగ్లో కానీ చాలా చోట్ల కానీ ఒక వీళ్ళకి ఎంత ఇవ్వాలి, ఒక్కొక్క ఎలా తీసుకుంటారు, వీళ్ళు ఎంత తీసుకుంటారు అనే దాని మీద చాలామందికి బిల్డింగ్ల వాళ్ళకి చాలామంది ఫస్ట్గా క్లారిటీ ఉండదు. సో కొంతమంది ఎలక్ట్రీషియన్లు వాళ్ళు అనుకునే విధంగా చక్కగా నీట్గా పని పూర్తి చేసి ఆ బిల్డింగ్ ఓనర్ దగ్గర శుభ్రంగా వాళ్ళు సంతృప్తిపరిచి అమౌంట్ తీసుకుంటారు. కొంతమంది ఎక్కడో ఉంటారు, కొంతమంది వాళ్ళు కొంత మిస్యూజ్ చేయడం వల్ల కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఎన్నిటికీ కూడా మంచిగా అవగాహన కల్పిస్తూ ప్రతిదానికి ఎంత తీసుకోవాలి, ఎలా చేయాలనే దాన్ని మంచిగా ఒక పాంప్లెట్ రూపంలో తీసుకురావడం అనేది చాలా మంచి పరిణామం. అట్లాగే దీన్ని మస్ట్ అండ్ should implement చేస్తూ అందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక పాయింట్ రాశారు, చాలా మంచి పాయింట్ అది. సో ఈ మధ్యకాలంలో చాలా చోట్ల మేము వింటున్నాము, ఒక ఇద్దరు ముగ్గురు ఎలక్ట్రీషియన్లు కూడా ఈ సెల్ ఫోన్ మాట్లాడుతూ పని చేస్తూ ఇబ్బందులు పడి యాక్సిడెంట్ అయిన ఒక ఫైర్ అయిన కారణాలు కూడా చాలా చూసాము. దీన్ని మటుకు వాడకుండా ఉండటానికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్లా తీసుకురావాలని కోరుకుంటూ వాళ్ళ ఆరోగ్యానికి అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. అండ్ దీన్ని తప్పకుండా రేపు ఇంప్లిమెంట్ చేయాలి. మా షాపుల్లో కూడా దీన్ని తప్పకుండా అక్కడ అందరికీ బిల్డింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఇస్తామని చెప్తున్నాను. Thank you, thank you very much.
జై ఎలక్ట్రిషియన్, జై electrician. Godavari electrical worker trade union ఐక్యత, Godavari electrical worker trade union ఐక్యత. Okay, thank you sir. అలాగే పళ్ళు దయచేసి.